Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం టమోటా రైస్ తయారు చేసుకుందామండి. ఇలా ముందుగా ఒక మూడు టమోటాలు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం అండి. కారం కూడా అన్నీ ఇట్లా తయారు చేసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాల పెట్టేసుకుని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. తర్వాత వచ్చేసి కరివేపాకును కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి స్పూన్తో ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొంచెం సేపు మనకు వేగాలండి అవన్నీ. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. వేసి ఒకసారి కలుపుకుందాం. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చేసి మనం ఆ టమాటో పేస్ట్ పట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక మూడు టమాటాలు తీసుకొని ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. గరం మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత కారం అండి. కారం వచ్చేసి ఒక స్పూన్నర కారం వేసాను. తక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఉప్పు ఉప్పు వచ్చేసి ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి ఇలా బాగా మొత్తం కలిపేసుకోవాలి. మనము దీంట్లో ఆయిల్ తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత వచ్చేసి కొత్తిమీర వేసుకుంటున్నాను. వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడి ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది మనకి బయటికి రావాలి. చూడండి, ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది. మనకి ఇప్పుడు అనేది గుజ్జు అనేది టమాటో గుజ్జు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం రైస్ వేసుకుందాము. మనం గుజ్జును బట్టి రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేను ఇప్పుడు చేసేది నలుగురు ఐదు మందికైనా సరిపోతుందండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి.
మనకు టమాటా రైస్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి అప్పటికప్పుడు చేసుకొని తింటే వేడి వేడిగా. చూడండి, రెడీ అయిపోయింది టమాటా రైస్ అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
మోక్షిత్ ఎట్లుంది?
పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు.
Bye.
Thank you thank you for watching.
బాగుంది, బాగుందా?
Support మా ఛానల్.
Like, share.